Hi friends, welcome to my channel. ఈరోజు పకోడీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. సన్నగా పొడవుగా ఆనియన్స్ తురుముకోవాలండి. మిర్చి, శనగపిండి జల్లించుకోవాలండి, లేకపోతే అందిట్లో పురుగులు ఉంటాయి. కొంచెం మంచిగా జల్లించుకుంటే బాగుంటుంది. ఒక గిన్నెలోకి ఆనియన్స్, మిర్చి వేసుకోవాలండి. గరం మసాలా వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కారం తగినంత, సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. ఇందాక మనం జల్లించిన శనగపిండిని తీసుకొని ఆ గిన్నెలో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈలోపు మనం టైం వేస్ట్ చేసుకోకుండా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నూనె వేసుకుందామండి. అది హీట్ అయ్యేంతవరకు మనం ఈ పిండిని ఎలా కలుపుకుందామో చూసేద్దాం రండి. చూడండి పిండి ఎలా కలుపుతుందో, మొత్తం కలిపేలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కారం, ఉప్పు, పసుపు అవన్నీ కలిపి కలిసేలాగా కొంచెం కలుపుకోవాలండి. ఒకేసారి దీంట్లో వాటర్ పోసేయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలపాలండి. కొంతమందికి తెలియక ఒకేసారి వాటర్ పోసేస్తారు, అప్పుడు బాగా జారిపోయిద్ది, పలచగా అయిపోయిద్ది పకోడీ. కలిపిన పిండి వేస్ట్ అయిపోయిద్ది అనమాట. ఆ పిండి ఆయిల్లో ఇట్లా వేసేటప్పుడు కొంచెం జారే విధంగా మనం కరెక్ట్గా కలుపుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి, అందుట్లో వేస్తున్నారు చూడండి. అలా జారాలన్నమాట ఆ పకోడీలు. అలా జారి అందుట్లో కళాయిలో వేస్తుంది పిండి. అట్లా వస్తే పకోడీ అనేది మన బాగా వస్తుందన్నమాట. ఈ పకోడీకి ఆయిల్ ఎంత హీట్ అయితే అంత బాగా వస్తాయండి. దీనిలో చెప్పడం మర్చిపోయానండి, తినే సోడా బదులు ఇక్కడ మేము వామ్ వాడాము, ఆ పిండిలో కలిపేసాం అనమాట. అది నేను చెప్పడం మిస్ అయ్యాను. చూడండి ఆయిల్లో అవి కొంచెం కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. మేము అదిగోండి ఇట్లాగా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాము.
ఆయిల్ ఎంత హీట్ అయితే ఆ వేసేటప్పుడు ఆ పకోడీ అంత అదే అని పొంగిద్దండి. అలా రాయకుండా తుస్మంటాయి, అప్పుడు సప్పగా వచ్చేస్తాయి, బాగా కాగవన్నమాట పకోడీ. పకోడీ అంత కరకరలాడుతూ అలా ఉంటేనే బాగుంటాయి. చూసారా, విడివిడిగా వస్తున్నాయి చక్కగా, అవి వేగుతున్నాయి అన్నమాట. అది చక్కగా అవి మనం అటు ఇటు తిరిగేసుకుంటూ ఉండాలి. చూసారా, సర్వ్ చేసుకున్నాం ప్లేట్లో. ప్లీజ్ అండి, ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thanks for watching.